Telangana C M Revanth Reddy తన గవర్నెన్స్లో కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీ పథకాల అమలు ఇప్పుడు రేవంత్ సమర్థతకి పరీక్షగా మారుతున్నాయి. వంద రోజుల్లో హామీలు అమలు చేయాల్సి ఉంది. త్వరలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. Party high command Revanth Reddy majority సీట్లు గెలిపిస్తారు అనే నమ్మకంతో ఉంది. అయితే ఆర్థిక కష్టాలు రేవంత్ రెడ్డిని వెంటాడుతున్నాయి. ఈ సమయంలోనే revanth reddy తాజా సమావేశం కీలకంగా మారబోతుంది. సీఎం రేవంత్ రెడ్డితో rbi మాజీ గవర్నర్ Raghuram Rajan సమావేశమయ్యారు. కేంద్ర ప్రభుత్వ ఆర్థిక మాజీ ముఖ్య సలహాదారుగా కూడా పనిచేసిన Raghuram Rajan సీఎం రేవంత్ రెడ్డితో తన అనుభవాల్ని పంచుకున్నారు. రాష్ట్ర ప్రస్తుత ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు పలు సూచనలు చేశారు. ఆర్థిక రంగంలో నిష్ణాతులైన Raghuram Rajan నుంచి ప్రజలపై భారం పడకుండా ఏ విధంగా ముందుకు వెళ్లాలి అనే దానిపై revanth reddy చర్చించినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ముందుగా ఆదాయ పెంపు మార్గాలపైన సూచనలు చేసినట్టుగా సమాచారం. కాగా ప్రభుత్వాలు దివాలా తీసే స్థాయిలో ఉచితాలు ఇవ్వొద్దని, ఒకవేళ ఉంటే నిరుపేదలకు ఉపయోగపడే ఉచితాలు సమర్థనీయమేనని రెండు రోజుల క్రితం Raghuram Rajan కామెంట్స్ చేశారు. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం హామీలు తప్పక అమలు చేయాల్సిన పరిస్థితుల్లో ఉంది. ఇక తెలంగాణ ప్రభుత్వానికి సలహాదారుని పాత్రలో Raghuram Rajan ఎప్పుడు అవసరమైనా అందుబాటులో ఉంటానని చెప్పినట్టు తెలుస్తోంది. rbi గవర్నర్గా వ్యవహరించిన Raghuram Rajan బీజేపీ ప్రభుత్వం తీసుకున్న పలు నిర్ణయాలపై తన అభిప్రాయాన్ని స్పష్టం చేస్తూ వచ్చారు. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో రెండు పథకాల అమలు ప్రారంభమయ్యాయి. మరిన్ని పథకాలు అమలు చేయాలి అంటే Raghuram Rajan సలహాలు రేవంత్ ప్రభుత్వానికి కీలకం కాబోతున్నాయి.